హాయ్ తెలంగాణ, హలో ఆంధ్రప్రదేశ్, ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి మీరు మీ కుటుంబ సభ్యులు బాగుండాలంటే మీరు చేస్తున్న వ్యాపారాలు, చేస్తున్న ఉద్యోగాలు కానీ బాగుండాలి. మరి అందుకోసమే మన Infinito multiple services TG and AP ఈ యొక్క లైవ్ ఈరోజు రాత్రికి 9 గంటలకు గూగుల్ మీట్లో ఇన్ఫినిటో బిజినెస్ గురించి పూర్తి వివరాలు తెలుపబడుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గూగుల్ మీట్లో పాల్గొనాలని, పాల్గొంటారని కూడా కోరడం జరుగుతుంది. మరి లోకల్ వ్యాపారకు బచావ్, లోకల్ యూత్కు బచావ్ అనే నినాదంతో మరి మేము ముందుకు వచ్చి పనిచేస్తున్న Infinito multi services TG and AP మరి ప్రతిరోజు రాత్రి 9 గంటలకు గూగుల్ మీట్లో మీకు పూర్తి వివరాలు తెలుపబడును. మరి ఇలాంటి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో మీ అందరికీ మీ ముందుకు వచ్చిన ఇన్ఫినిటోను ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని, ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. మరి ఇన్ఫినిటో మల్టిపుల్ సర్వీస్లో ఎలాంటి వ్యాపారాలు కలవు అనేది కనుక మనం బేరీజ్ వేసుకుంటే, ఇన్ఫినిటో మల్టిపుల్ సర్వీస్లో good morning to good night సర్వీస్లు అంటే మనకు మార్నింగ్ కూరగాయలు పాల ప్యాకెట్ నుండి మొదలుకొని ఫ్లైట్ టికెట్ వరకు కూడా మన కంపెనీలో సేవలు అందించబడుతుంది. మరి ఇవన్నీ కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ నుండి మీకు అందించడం పడుతుంది. మరి తెలంగాణలో 15 ఉమ్మడి జిల్లా 15 జోనల్ పాయింట్స్ నుండి మరియు ఆంధ్రప్రదేశ్లో 15 జోనల్ ఆఫీస్ నుండి ఈ యొక్క సర్వీస్ను ఉమ్మడి జిల్లాల నుండి అందించబడుతుంది. మరి ప్రతి ఉమ్మడి జిల్లాలో కూడా మన జోనల్ హెడ్ ఇన్ఛార్జ్ ద్వారా మరి అతని ఆధ్వర్యంలో ఇద్దరు మేనేజర్లు, ఆఫీస్ స్టాఫ్ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో ఆ ఉమ్మడి జిల్లాలో సేవలు అందించడం పడుతుంది. మరి good morning to good night సర్వీస్లలో భాగంగా ప్రతి ఒక్క సర్వీసు కూడా మీకు matrimony, real estate, insurance, job portal, loan consultancy, event organizer, tours and travellers, doctor appointment మరియు bus booking, home service. Home సర్వీస్లో మీకు ప్లంబర్, పెయింటర్, ఎలక్ట్రీషియన్ ఈ విధంగా మన ఇంట్లో ఉన్న ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మొత్తం కూడా మీకు రిపేరర్స్ను మీకు అందించబడుతుంది. సెర్చ్ చేసుకున్నాయో మరి ఇలా మీకు ఎలాంటి సర్వీసులు అయితే అవసరం ఉంటాయో అలాంటి ప్రతి సర్వీసును కూడా ఒక స్పెషలైజ్డ్ తోటి, స్పెషల్ ప్రోగ్రామ్ తోటి మీకు అందించబడుతుంది. మరి ఈ సర్వీసులన్నీ కూడా ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్లో ఉంటున్నాయి. మనకు రియల్ ఎస్టేట్ ప్లస్ టూలెట్. మరి రియల్ ఎస్టేట్లో భాగంగా మనకు ఎవరైనా కస్టమర్స్కి ఒక అపార్ట్మెంట్ కానీ, ప్రాపర్టీ కానీ, హౌస్ లాంటిది ఉంటే మనకు ప్రతి సంవత్సరము 3 నెలలకు ఒక మారు వాళ్ళకు ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంటిలో పూర్తి ఇంటి భాగాన్ని కూడా మనము వీడియో కాల్లో, లైవ్లో చూపించడం జరుగుతుంది. రెంట్ వాళ్ళు ఏదైనా డ్యామేజ్ చేసినచో మరి రికవరీ కూడా చేయించడం జరుగుతుంది. మరి చెదలు లాంటి ఎలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటికి కూడా మరమ్మతులు చేయించడం జరుగుతుంది. మరి చాలామంది ప్రాపర్టీస్ ఎక్కడెక్కడో కొని వాళ్ళు ఎక్కడో ఉంటారు. మరి వాళ్ళ ప్రాపర్టీ చూడడానికి వెళ్ళడం వీలు పడదు కాబట్టి అలాంటి సర్వీస్ను కూడా మన ఇన్ఫినిటో అందిస్తుంది. మరి అదేవిధంగా ఎవరికైనా ఓపెన్ ప్లాట్ ఎక్కడ ప్రాంతంలో అయినా ఉంటే ఆ ప్రాంతంలో ప్రతి 3 నెలలకు ఒకసారి 1 ఇయర్ ప్యాకేజ్ కింద 4 సార్లు వెళ్ళి ఆ ప్లాట్ ఎలా ఉంది, అక్కడ ఏముంది, చెదలు ఏమన్నా ఉందా, ఏమైనా మరమ్మతులు చేయాలా, కాంపౌండ్ విషయంలో కానీ కాంపౌండ్ ఉంటే బాగుందని కూడా పూర్తి ప్లాట్ను మనము లైవ్లో వీడియోలు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు అక్కడ ఏదైనా కాంపౌండ్ లాంటిది ఏర్పరచాలంటే అది కూడా మన కంపెనీ ఆధ్వర్యంలో ఏర్పరచడం జరుగుతుంది. సో ఇలా మన సర్వీసు ప్రతి సర్వీస్లో కూడా ఒక కొత్త ధనము, కొత్త సర్వీసులు, ఎక్కడ ఊహించని, కనిపించని, ఆలోచించినటువంటి సర్వీసులు కూడా అందించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మనకు ఎడ్యుకేషన్లో 6 to 10 విద్యార్థులకు మరి ప్రతి నెల కూడా వారి పాఠశాలకు కావచ్చు, జూనియర్ కాలేజీలకు కావచ్చు, మరి లేదంటే వారి యొక్క డిగ్రీ, బీటెక్ లాంటి ఎనీ కోర్సులకు కూడా వెళ్ళి అక్కడ ప్రతి నెల కూడా వాకప్ చేసి వారు ఆ విద్యార్థిని విద్యార్థులు ఎలా ఉన్నారో చూసి వారికి ఎలాంటి డ్రాబ్యాక్స్ ఉన్నాయి, పాయింట్స్ ఉన్నాయి కూడా వారికి వివరణ ఇచ్చి ఆ ఏదైతే గ్యాప్లు, డ్రాబ్యాక్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇంప్రూవ్ చేయమని చెప్పడం జరుగుతుంది. సో ఎవరైనా చెన్నైలో చదువుకున్నా కానీ విద్యార్థులు బీటెక్ లాంటి కోర్సులు ప్రతి నెల చెన్నైకి కూడా వెళ్ళి అక్కడ నుండి కాలేజీలో వాకప్, యూనివర్సిటీలో వాకప్ చేసి మరి అక్కడ నుండి వాళ్ళ తల్లిదండ్రులకు ఆ స్టూడెంట్స్తో వీడియో కాల్ చేసి మాట్లాడడం కూడా జరుగుతుంది. మరి ఇట్లా మన కంపెనీ అనేక రకములైన సర్వీసులను, ఒక డిఫరెంట్ సర్వీసులను అందిస్తుంది. మరి హెల్త్, ఎడ్యుకేషను, ఫైనాన్స్ టాపిక్స్ మరియు జనరల్ వ్యాపారాలతో పాటు లీగల్ సర్వీసులు కూడా అందించడం జరుగుతుంది ఇన్ఫినిటో ఫౌండేషన్ లీగల్ టీమ్ ఆధ్వర్యంలో. మరి ఇన్సూరెన్స్ రంగంలో కూడా ఐఆర్డి కంపెనీ పర్మిషన్ ఇచ్చిన 24 కంపెనీల సర్వీసులు కూడా అందించడం జరుగుతుంది. మరి మన వద్ద సేవలు తీసుకున్న వాళ్ళకు అనేక రకాల ఆఫర్లు మరియు వారు హాస్పిటలైజేషన్ అయినప్పుడు మన కంపెనీ పర్సనే ఇన్సూరెన్స్ గురించి పూర్తి సర్వీసు అందించే ఒక ప్రత్యేక కార్యక్రమం కూడా మన కంపెనీ నిర్వహిస్తుంది. ఇలా ఎడ్యుకేషన్లో, మరి ఇన్సూరెన్స్లో, మరి రియల్ ఎస్టేట్ రంగంలో, అలా ప్రతి రంగంలో కూడా మనము ఒక కొత్తదనాన్ని చూపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. మరి ఇవే కాకుండా అనేక రకములైన సేవలు, సర్వీసులు. మరి మన కంపెనీ ఈరోజు లోకల్ వ్యాపారులు ఏ విధంగానైతే డ్యామేజ్ అవుతున్నారో, మన మెయిన్ కాన్సెప్ట్ లోకల్ వ్యాపారకు బచావ్, లోకల్ వ్యాపారకు డెవలప్ కరో, లోకల్ యూత్కు బచావ్, లోకల్ సమాజ్కు బచావ్ అనే నినాదాన్ని మనం తప్పకుండా పాటిస్తూ మరి మనము డోర్ డెలివరీ యాప్లు కూడా రంగంలో మొట్టమొదటిసారి మనము రెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఏ పట్టణంలోని కూరగాయలు అమ్మేవారు వాళ్ళ యొక్క కూరగాయలను మరియు పాల ప్యాకెట్లను ఆన్లైన్లో సేల్ చేసే విధంగా వారికి 3 డోర్ డెలివరీ యాప్లు కూడా కేవలం 1000 రూపీస్కు రెంట్కు అందించడం జరుగుతుంది. ఇది వ్యాపార రంగంలోనే, వ్యాపార రంగ చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలతోటి రాయాల్సిన ఘట్టమని కూడా చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరి ఇలా ఒక నూతన ఒరవడితో, అత్యాధునికమైన టెక్నాలజీతో ఒక డిఫరెంట్గా ప్రోగ్రామ్స్ పనులు చేస్తుంది Infinito multi services TG and AP. మరి ఇలాంటి ఈ సర్వీసులన్నింటినీ కూడా మీ అందరికీ అందించి వాటి పూర్తి వివరాలు తెలిపేందుకు ఈరోజు రాత్రి 9 గంటలకు గూగుల్ మీట్లో మీకు పూర్తి వివరాలు తెలుపబడును. లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా స్వాగతం, సుస్వాగతం. ఆడియో వస్తుందా అండి? ఆడియో సౌండ్ వినబడుతుందా? ఒకసారి ఎస్ అని మెసేజ్ చేయండి. ఆడియో వినబడుతుంటే ఎస్ అని మెసేజ్ చేయండి. Infinito multi services TG and AP ఆధ్వర్యంలో మనము నిర్వహిస్తున్న అనేక రకాల ప్రోగ్రామ్స్లో భాగంగా మరి ప్రతి వ్యాపారం కూడా ఒక డిఫరెంట్ టాపిక్స్, డిఫరెంట్ ప్రోగ్రామ్స్ మన ముందుకు రావడం జరుగుతుంది. మరి ఇలా ఇన్ఫినిటో చేస్తున్న లోకల్ వ్యాపారకు బచావ్, లోకల్ సమాజ్కు బచావ్, లోకల్ యూత్కు బచావ్ అనే నినాదంతో ఈ లోకల్ వ్యాపారాలన్నీ కూడా డ్యామేజ్ అవుతున్న ఈ తరుణంలో మరి ఇదొక వరం అని కూడా చెప్పవచ్చును. లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా స్వాగతం, సుస్వాగతం, welcome అండి. ఆడియో వినబడుతుందా అండి? ఆడియో వినబడితే ఎస్ అని టైప్ చేయండి దయచేసి. పిక్చర్ క్లారిటీ ఉందా అండి? ఆడియో వినబడుతుందా? ఈ రోజుల్లో చిన్న వ్యాపారాలన్నీ కూడా చితికిపోతూ మరి ఎన్నో ఇబ్బందులు, ఒడిదొడుగులు ఎదుర్కొంటున్న ఈ సమయంలో welcome అండి. మరి ఇన్ఫినిటో ఈరోజు రాత్రి 9 గంటలకు గూగుల్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ గూగుల్ మీట్లో కంపెనీ యొక్క పూర్తి ప్రోగ్రామ్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మరి మీరు మీ బంధుమిత్రులు, మీ శ్రేయోభిలాషులకు కూడా ఈ లింక్ షేర్ చేసి ప్రతి ఒక్కరూ వ్యాపారం గురించి తెలుసుకొని ఒక ఉన్నతమైన విలువలతో కూడిన ఏర్పాటు చేసేటకు మీ అందరి సహాయ సహకారాలు ఎంతగానో అవసరమని కూడా తెలియపరచడం జరుగుతుంది. Infinito multi services TG and AP మరి మార్నింగ్ కూరగాయలు పాల ప్యాకెట్ నుండి మొదలుకొని మీకు ఫ్లైట్ టికెట్ వరకు కూడా అందిస్తుంది. మరి ప్రతి సర్వీసు సేవలు కూడా మీకు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో ఉంటున్నాయి. మరి ప్రతి జిల్లా కూడా ఒక జోనల్ ఆఫీస్ని ఏర్పాటు చేసి ప్రతి ఉమ్మడి జిల్లాకు ఒక జోనల్ హెడ్ ద్వారా మీకు సేవలు, సర్వీసులు అందించే విధంగా మరియు ప్రతి ఉమ్మడి జిల్లా నుండి కూడా అర్బన్ ప్రాంతానికి సంబంధించి కాలనీకి ఒకరిని, రూరల్ ప్రాంతానికి సంబంధించి విలేజ్కి ఒకరిని కూడా బిజినెస్ పార్ట్నర్గా తీసుకొని మరి మన వ్యాపారాన్ని ముందుకు తీసే ప్రోగ్రాం ఉంది. కాబట్టి కేవలం ఒక ఉమ్మడి జిల్లా నుండి దాదాపు 30 నుండి 50 లక్షలు ఉండాల్సిన పాపులేషన్ కేవలం 1000 మందినే మనం బిజినెస్ పార్ట్నర్గా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒక ప్రాంతానికి ఒకరు మాత్రమే. పల్లె రోహిత్ రాజా గారు, వాయిస్ వినబడుతుందా అండి? వాయిస్ బాగుందా? లైవ్లో పాల్గొన్నారు. లైవ్ ఆడియో కనుక బాగుంటే ఎస్ అని టైప్ చేయండి. Thank you అండి. మరి ఈరోజు రాత్రి 9 గంటలకు ఇన్ఫినిటో మల్టీ సర్వీస్ యొక్క వ్యాపారాల గురించి మనకు గూగుల్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది 9 గంటలకు. ఆ గూగుల్ మీట్లో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మరి లోకల్ వ్యాపారకు బచావ్, లోకల్ యూత్కు బచావ్, లోకల్ సమాజ్కు బచావ్ అనే విధానంతో మరి ఇవాళ ఈ రోజులలో లోకల్ వ్యాపారులన్నీ కూడా డ్యామేజ్ అయ్యి లోకల్ సమాజం మొత్తం కూడా డ్యామేజ్ అయిందని తెలియపరచడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
మరి లోకల్ వ్యాపారులంతా కూడా డ్యామేజ్ అయితే, లోకల్ సమాజం అంతా కూడా డ్యామేజ్ అయితే, మనమంతా కూడా డ్యామేజ్ అయినట్టు అనే విషయాన్ని మనమందరము గ్రహించాలి. మరి మనం ఈ లోకల్ వ్యాపారులు అంటే కూడా ఎవరో కాదండి, మన బంధువులు, మన శ్రేయోభిలాషులు, మన మిత్రులు, మన నైబర్సు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మనమే లోకల్ వ్యాపారులం. మరి నేను అయోధ్యలో ఒక సర్దార్జీని కలిసి లోకల్ వ్యాపారులు డ్యామేజ్ అవుతున్నాయంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఒక అద్భుతమైన టాపిక్ చెప్పడం జరిగింది. మరి మనము లోకల్ వ్యాపారులను కనుక డెవలప్ చేయకుంటే, లోకల్ వ్యాపారుల దగ్గర సమాజంలో చేసుకోకుంటే, మనకు ఏదైనా అర్జెంట్ అవసరం ఉన్నా, మనకు ఏదైనా యాక్సిడెంట్ అయినా, మన పిల్లలకి ఏదైనా అవసరం ఉన్నా, మనం లేకున్నా లోకల్ వ్యాపారులు ఓ కిరాణం వస్తున్నాడు, అంకుల్ మా డాడీ లేడు, నేను మళ్ళీ వచ్చినాక ఇస్తా, ఇది ఇవ్వమంటే ఇస్తాడు. అదే మీరు ఏదైతే ఉరుకులు పరుగులతో ఉరుకుతున్నారో వాళ్ళు ఇస్తారా? సపోజ్ మీ బాబుకో మీకు యాక్సిడెంట్ అయ్యి అక్కడ పడితే ఆ లోకల్ అతను చూసి మిమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్తారు, మీకు ఫోన్ చేస్తారు, ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మరి ఇలాంటి విలువైన సేవలు చేసే లోకల్ వ్యాపారులను మనం దూరం చేసుకోవడం వల్ల మనము కూర్చున్న కొమ్మ మనమే కొట్టుకున్నట్టు అవుతుందని కూడా అతను ఒక అద్భుతంగా వీడియో కూడా చెప్పడం జరిగింది. మరి ఇది సమస్త ప్రజానీకం కూడా దీన్ని ఆలోచించి మనము బర్రెను వదిలి తలుగు కోసం పోయినట్టు ఏదో ఆఫర్లకు ఏదో వెళ్ళి ఏదో సాధిస్తున్నట్టు అనుకుంటున్నాం, కానీ మనం ఏమీ సాధించడం లేదండి, మనం కోల్పోతున్నాం అనేది గ్రహించాలి. మరి లోకల్ వ్యాపారులు కనుక మనం స్ట్రాంగ్గా లేకుంటే ఈవెందో మీరు గవర్నమెంట్ జాబ్ అయినా కూడా మీరు మనం ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. మరి ఇన్ఫినిటో మల్టీ సర్వీస్ అందుకోసమే లోకల్ వ్యాపారులకు తోడ్పాటు అందిస్తుంది. మరి ప్రతి కాలనీలో కూడా కూరగాయలు అమ్మే వారికి కూడా యాప్లు, డోర్ డెలివరీ యాప్లు రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. మరి ఒక పట్టణంలో ఉన్న కిరాణములందరినీ కూడా సిండికేట్ చేసి వారందరికీ కూడా ఒకే కాండి మెటీరియల్ లాభాపేక్ష లేకుండా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా అందిస్తుంది. మరి అదేవిధంగా మెడికల్ షాపులను కూడా అలా మన కంపెనీ అందరికీ కూడా అన్ని వ్యాపారులకు సపోర్ట్ చేస్తూ మన కంపెనీ కూడా దాదాపు 30+ వ్యాపారాలను మన కంపెనీ నిర్వహిస్తుంది. మరి ఈ యొక్క వ్యాపారం గురించి ఎలా జరుగుతుంది, మనకు ఎలా ఇన్కమ్ వస్తుంది, ఎలా మనం బిజినెస్ పార్ట్నర్గా చేరాలి, బిజినెస్ పార్ట్నర్స్ చేయాల్సిన కర్తవ్యం ఏంటి, చేయాల్సిన విధి విధానాలు, పనుల గురించి కూడా మనకు ఈరోజు రాత్రి 9 గంటలకు గూగుల్ మీట్లో మీకు పూర్తి వివరాలు తెలుపబడుతుంది.
లింక్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. మరి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేయండి. మరి డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో కానీ, వాట్సాప్ ఛానల్లో కానీ, ఫేస్బుక్లో కానీ తప్పకుండా చేరి మరి లోకల్ సమాజాభివృద్ధికి ఇన్ఫినిటో చేస్తున్న ప్రతి ప్రోగ్రాం కూడా మీ అందరి సహాయ సహకారాలు, చేయూతను అందిస్తారని కూడా, అందించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మరి ఇలాంటి ఒక సమాజాభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఇన్ఫినిటోకు మీ అందరి తోడ్పాటు ఎంతగానో అవసరమని కూడా తెలియపరుస్తూ ఈ లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదములు. లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా మీరు మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అన్ని ఛానళ్ళ వలె మనం వ్యూస్ కోసం చేయడం కాదు, కేవలం లోకల్ వ్యాపారాలను అభివృద్ధిపరిచి ఈ రంగుల మాయా, డిజిటల్ రంగుల మాయా ప్రపంచంలో మన ప్రజలు ఇబ్బందులు పడకుండా చూడాల్సిన బాధ్యతతో, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఈ ఛానల్ను ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. మీ బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయగలరని కూడా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. హాయ్ అండి రాజా గారు, హాయ్ అండి బాలకృష్ణ గారు, welcome. Chagaleti Balakrishna గారు welcome అండి. మరి ఈరోజు మీరు ఏదన్నా ఒక లోకల్ వ్యాపారం బాగా నడుస్తుంది, ఫ్యూచర్ ఉందని ఏదన్నా చెప్పగలరా? ఒక కిరాణంకు ఎన్ని పెద్ద కంపెనీ కాంపిటీషన్ ఉంది తెలుసు. మరి ఒక కేబుల్ ఆపరేటర్కు జియో ఎయిర్టెల్ తోటి కాంపిటీషను, ఒక ప్రింటింగ్ ప్రెస్ రంగం అయితే అతలాకుతలమై అది చితికిపోతున్న పరిస్థితులు డిజిటల్ మార్కెట్తో. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి వ్యాపారానికి కూడా మరి ఒక కాంపిటీటర్ ద్వారా వాళ్ళు అప్డేట్ కాలేక, అప్డేట్ అయినా వర్కౌట్ కాలేక చితికిపోతున్న ఈ సమయం మరి ప్రతి పట్టణంలో ఉన్న షాపులన్నీ కూడా దాదాపు 70% షాప్స్ కూడా నడవలేని పరిస్థితి. కానీ వారు ఎందుకు తీసివేయలేరంటే పిల్లలు పెద్దగా పెళ్ళిళ్ళకు రావడమో, లేదంటే తీసేస్తే ఇంకొక పని చేయలేమనో, లేదంటే అప్పులలో పెన్షనో, ఇలాంటి ఎన్నో ఎన్నో రకరకాల కారణాలతోటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని తెలియపరచడంలో ఎటువంటి సందేహం లేదు. సో వీటన్నిటికీ కోసం కూడా మన ఇన్ఫినిటో సహకరిస్తూ లోకల్ వ్యాపారులను డెవలప్ చేసేందుకోసం మన ఇన్ఫినిటో ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి మేము ముందుకు వస్తుంది. మరి లోకల్ వ్యాపార్కు బచావ్, లోకల్ యూత్కు బచావ్, లోకల్ సమాజ్కు బచావ్ అనే నినాదంతో ఇటు యూత్కు కూడా ఎంప్లాయ్మెంట్ కోసము ఎన్నో రకాల ట్రైనింగ్ సెంటర్స్ కూడా ప్రతి ఉమ్మడి జిల్లాలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని, ఉపయోగించుకుంటారని కూడా తెలియపరుస్తున్నాం. ఈరోజు రాత్రి 9 గంటలకు గూగుల్ మీట్లో తప్పకుండా పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ లైవ్ను ఇంతటితో ముగిస్తున్నాం. జై జవాన్, జై కిసాన్.
वो उसमें जाएंगे। पापा, वो उसमें जाएंगे।